ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారి రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తర్వాయి భాగం. భగవాన్ బాబా ఎప్పుడు మద్రాసు వచ్చినా స్వామి కారుకు ముందు రెండు మోటార్ సైకిళ్లపై సేవాదల్, వెనుక ఒక కారు స్వామి కారును అనుసరించి ఉండాలని, స్వామి కారులో ఎప్పుడు బయటకు వెళ్ళినా ఒంటరిగా వెళ్ళనివ్వకూడదని మద్రాసులోని సత్యసాయి ఆర్గనైజేషన్ పెద్దలు ఒక నిర్ణయం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్వామి వైట్ఫీల్డ్ నుంచి మద్రాసు వచ్చిన తర్వాత ఒకనాడు తమిళనాడు సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షులైన టీజీ కృష్ణమూర్తి గారిని పిలిచి కారులో బయటకు వెళ్ళాలి, సిద్ధంగా ఉండమని చెప్పారు. స్వామి కారుకు ముందు పైలట్స్గా వ్యవహరించడానికి, వెనుక అనుసరించడానికి స్కూటర్లు, కారు సిద్ధంగా ఉన్నాయి. కృష్ణమూర్తి గారు స్వామి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి స్వామి అని అడిగారు. కారు ఎక్కిన తర్వాత చెప్తానన్నారు స్వామి. కృష్ణమూర్తి గారు సేవాదళ వారిని తాను సూచించే కారు లైట్ల ఆధారంగా తన కారును చాలా జాగ్రత్తగా అనుసరించమని చెప్పారు. స్వామి కారులో కూర్చొని రైటు లెఫ్టు అని చెప్తుంటే ఆ విధంగా పోనిస్తున్నారు కారు. ఒక జంక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి స్వామి లెఫ్ట్ అన్నారు. లెఫ్ట్కు త్రిప్పగానే వెంటనే రైట్ అన్నారు. కారు రైట్కు తిప్పగానే ప్రయత్నించే లోపున లెఫ్ట్ అన్నారు. ట్రాఫిక్ పోలీస్ లెఫ్ట్కు వెళ్ళటానికి సిగ్నల్ ఇచ్చాడు. ఈ హడావుడిలో ముందు వెనుక ఉన్న ఎస్కార్ట్ వాహనాలు పూర్తిగా వ్యతిరేక దిశలలో వెళ్ళిపోయాయి. వాళ్ళకు చెప్పటానికి ఇప్పట్లో వలె అప్పుడు సెల్ ఫోన్లు లేవు. స్వామి కారు ఒంటరిగా వెళ్తున్నందుకు కృష్ణమూర్తి గారికి మనసులో ఆందోళనగా ఉంది. స్వామి తిన్నగా పోనిమ్మన్నారు. అక్కడక్కడ చాలా మలుపులు తిప్పారు. కారు లేడీ వెల్లింగ్టన్ హాస్పిటల్కి చేరింది. అప్పుడు ఉదయం పదకొండు గంటల పదహైదు నిమిషాలు అయింది. హాస్పిటల్ నియమం ప్రకారము హాస్పిటల్ గేట్లు పదకొండు గంటలకు మూసివేస్తారు. ఎవ్వరూ లోపలికి రాకుండా చూడటానికి అక్కడ ఒక గూర్ఖా కాపలా ఉంటాడు. అటువంటిది ఈ సమయంలో స్వామిని లోపలకు ఎలా తీసుకువెళ్ళడం అని ఆలోచిస్తూ కృష్ణమూర్తి గారు కారును హాస్పిటల్ గేటు వరకు తీసుకెళ్లారు. ఆశ్చర్యం, గేట్లు బార్లా తీసి ఉన్నాయి. అక్కడ ఏ గూర్ఖా కాపలాగా లేడు. స్వామి కారు లోపలికి వెళ్ళింది. ఒకచోట స్వామి కారు ఆపమన్నారు. స్వామి కారు దిగి హాస్పిటల్ లోపలికి నడుస్తున్నారు. నేను కూడా మీతో రానా స్వామి అని అడిగారు కృష్ణమూర్తి గారు. నీవు కారులో ఉండు అన్నారు బాబా.
స్వామి మెట్లెక్కి పై అంతస్తుకు వెళ్ళారు. పదిహేను నిమిషాలు గడిచాయి. స్వామి ఎవరిని చూడటానికి వెళ్ళారు? ఆ అదృష్టవంతులు ఎవరు? స్వామి అనుగ్రహం పొందిన ఆ పుణ్యాత్ములు ఎవరు అనుకుంటూ ఉండగా స్వామి వచ్చి కారు ఎక్కి పోనిమ్మన్నారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత కృష్ణమూర్తి గారు ఆసక్తిని ఆపుకొనలేక, స్వామి, హాస్పిటల్లో ఎవరిని చూచి వచ్చారు అని అడిగారు. హనుమంతరావు భార్య పార్వతమ్మ చివరి స్థితిలో ఉంది. తాను వెళ్ళిపోయేలోగా ఇంకా కొన్ని మంచి పనులు చేయాలని భావిస్తుంది. అందుకని ఆమెను కాపాడి వస్తున్నాను అన్నారు బాబా. కొంతసేపటికి కారు సుందరం ఆవరణలోకి వచ్చింది. స్వామి కారు దిగి వెళ్ళగానే అక్కడ పెద్దలు తమ ఆదేశాలు పాటించకుండా స్వామిని కారులో ఒంటరిగా తీసుకువెళ్ళినందుకు కృష్ణమూర్తి గారిని మందలించారు. వారి భయం, కోపం సమంజసమే, కానీ స్వామి సంకల్పిస్తే దానిని ఎవరు మార్చగలరు? కృష్ణమూర్తి గారు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఒక ప్రక్క ఇలా ఉంటే మరొక ప్రక్క వెంటనే వెల్లింగ్టన్ హాస్పిటల్కి వెళ్ళి హనుమంతరావు గారి భార్యను చూసి రావాలని అనిపించి స్వామి మేడమెట్లెక్కగానే కృష్ణమూర్తి గారు హాస్పిటల్కి బయలుదేరారు. హాస్పిటల్కి చేరేటప్పటికి పన్నెండు గంటలైంది. హాస్పిటల్ గేట్లు మూసి ఉన్నాయి. గేటు దగ్గర గూర్ఖా కాపలాగా పూర్తి బందోబస్తులో ఉన్నాడు. కృష్ణమూర్తి గారు గూర్ఖా దగ్గరికి వెళ్ళి, నలభై ఐదు నిమిషాల క్రితం వచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు లేవు గేట్లు తీసి ఉన్నాయి ఎందుకని, నీవు ఎక్కడికి వెళ్ళావు అని అడిగారు. గూర్ఖా కోపంతో, చూడడానికి చదువుకున్నవాడిలా ఉన్నావు, ఇలాగేనా అబద్ధాలాడేది? నేను కొన్ని గంటల నుంచి ఇక్కడే కూర్చుని ఉన్నాను. పదకొండు గంటలకు గేట్లు వేస్తే ఇక తీసే ప్రసక్తే లేదు. నేను గేట్లు వేసి కదలకుండా ఇక్కడే కూర్చున్నాను అన్నాడు. ఇక ఆ మాటలు విన్న కృష్ణమూర్తి గారి పరిస్థితి ఊహించుకోవచ్చు. స్వామి తనను నమ్ముకున్న భక్తులకు సహాయపడటానికి ఎటువంటి ఆటంకాలనైనా అధిగమించి వెళతారు, ఆయన కాలానికి బద్దులు కారు అనే విషయము ఈ సన్నివేశం వల్ల అర్థమవుతుంది. వెల్లింగ్టన్ హాస్పిటల్ గేట్లు వేసి ఉంటే మరి ఎలా వెళ్ళాము? అవి అప్పుడు ఎలా తీసి ఉన్నాయి? గుర్కా ఏమయ్యాడు? ఏమిటి అద్భుతం అని కృష్ణమూర్తి గారు తలుచుకుని తలుచుకొని దిగ్భ్రాంతి చెందసాగారు. వసుదేవుడు కృష్ణుణ్ణి తలపై పెట్టుకొని బయలుదేరగానే చెరసాల గేట్లు వాటంతట అవి తెరుచుకున్నాయని, యమునా నది దారి ఇచ్చిందని కథలు విన్నాము. అటువంటిది అదే అద్భుతము మన కనుల ఎదుట జరిగింది. సాయికృష్ణుడు వస్తున్నారనగానే హాస్పిటల్ గేట్లు తెరిచి ఉన్నాయి. కాపలాదారుడు అదృశ్యమయ్యాడు. ఇలా ఆలోచిస్తూ కృష్ణమూర్తి గారు సుందరంకి చేరుకున్నారు. సాయంత్రం దర్శనం వేళ బాబా చిలుపుగా చూస్తూ, నన్ను పరీక్షించటానికి హాస్పిటల్కి వెళ్ళి వచ్చావా అని అడిగారు. అప్పుడు కృష్ణమూర్తి గారు తనను క్షమించమని కోరుతూ కేవలం అజ్ఞానంతోనే అక్కడికి వెళ్ళి వచ్చానని చెప్పారు. అప్పుడు బాబా, నేను చెప్పాను కదా హనుమంతరావు భార్యను రక్షించడానికి వెళ్ళానని అన్నారు. స్వామి క్షమించండి, ఇక ఎప్పుడు ఇటువంటి పొరపాట్లు చెయ్యను అని ఆయన బాబా పాదాలు పట్టుకున్నారు.
మనము అవతార పురుషుడు అవతరించిన అద్భుతమైన కాలంలో ఆయన సమకాలీకులుగా ఉన్నాము. కోట్ల మంది మానవులలో మనం ఆయనకు సన్నిహితంగా ఉన్నాము. అటువంటి అదృష్టాన్ని జారవిడుచుకోకుండా మనం అనుక్షణం మన జీవితకాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞానం తెరలు దాటి దివ్యజ్ఞాన పరిధిలోకి ప్రవేశించాలి అంటారు కృష్ణమూర్తి గారు. సాయికి సర్వం తెలుసు. అవతారం యొక్క మాయా ప్రభావం వలన ప్రజలు ఇంకా సందేహంలో పడి ఉంటున్నారు. సోదరుడైన బలరాముడే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఇంక మీరెలా అర్థం చేసుకోగలరు? నా తత్వమునకు గ్రహించటానికి ఆ బ్రహ్మదేవునికే సాధ్యం కాలేదు. మీ వల్ల ఏమవుతుంది? కృష్ణుణ్ణి ఋషులే కనుక్కోలేకపోయారు. కృష్ణుని పరించడానికి పరీక్షించడానికి ఇంద్రుడు రాళ్ల వర్షం కురిపించాడు. బ్రహ్మదేవుడు గోవుల్ని మాయం చేశాడు. అంతటి వారే నన్ను కనుక్కోలేకపోతే ఇంక సామాన్య మానవులైన మీరు ఎలా కనుక్కోగలరు బంగారు? దేవకీదేవి బలరామకృష్ణుల మహిమోపేతమైన గాథలను విని ఆశ్చర్యపడింది. ఒకనాడు ఆమె బలరామకృష్ణుల ఘనతను స్తుతించి కంసుని వల్ల మృత్యుపాలైన తన కుమారులనందరినీ చూడాలని ఉన్నదని, తన కోరిక తీర్చవలసిందని వేడుకున్నది. అప్పుడు కరుణాంతరంగుడైన రామకృష్ణులు తమ యోగమహత్యంతో సుతల లోకానికి వెళ్ళారు. అక్కడ దానవలోక భర్త అయిన బలిచక్రవర్తి రామకృష్ణులను తిలకించి పులకించిపోయాడు. వారికి సాష్టాంగ నమస్కారం చేసి వారిని బంగారు సింహాసనాలపై ఆసీనులను చేసి వారి పాదపద్మాలను కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చెల్లుకున్నాడు. మెల్లగా కృష్ణ పరమాత్మని పాదపద్మాలను ఒత్తుతూ మహాబలి అనేక విధాలుగా ఆ స్వామి దివ్య వైభవాన్ని కొనియాడాడు. అప్పుడు కృష్ణ పరమాత్ముడు బలి భక్తికి సంతసించి కంసుని చేత నిహతులైన తన ఆరుగురు సోదరులను తనకివ్వవలసిందిగా అడుగుతూ వారి పూర్వజన్మ వృత్తాంతాన్ని ఇలా వివరించాడు. పూర్వము స్వయంభువ మన్వంతరంలో మరీచికి వర్ష అనే భార్య ఉండేది. ఆ దంపతులకు స్మరుడు, ఉద్గీతుడు, పరిష్వంగుడు, పతంగుడు, క్షద్రుభువు, గృణి అనే ఆరుగురు కుమారులు జన్మించారు. వారొకసారి బ్రహ్మదేవుని పరిహసించిన పాపానికి ఫలితంగా బ్రహ్మ వీరిని అసురులుగా జన్మించమని శపించారు. ఆ తర్వాత వారు హిరణ్యకశిపునకు కుమారులుగా జన్మించారు. తర్వాత జన్మలో యోగమాయ ప్రభావం వల్ల వారు దేవకీ సుతులుగా జన్మించారు. వారు పుట్టటంతోటే కంసుడు వారిని సంహరిస్తూ వచ్చాడు. వారిప్పుడు ఈ పాతాళ లోకంలో నీ దగ్గర ఉన్నారు. మా తల్లి కోరిక తీర్చడం కోసం వారిని తీసుకుని వెళ్ళటానికి వచ్చాను అని పలుకగానే బలిచక్రవర్తి ఆనందంతో వారిని కృష్ణ పరమాత్మునికి ప్రసాదించాడు.
వైట్ఫీల్డ్లోని బృందావనంలో కాలేజీ హాస్టల్లో ఒక అల్లరి చిల్లరి విద్యార్థి ఉండేవాడు. అతను లెక్చరర్ల మాటలను వినేవాడు కాదు. ఆశ్రమం క్రమశిక్షణ పాటించేవాడు కాదు. అతడు తన గదిలో రకరకాల బొమ్మలు అతికించేవాడు. అతని ప్రవర్తనతో విసిగిపోయి అక్కడి లెక్చరర్లు అతని గురించి భగవాన్ బాబాకు తెలియజేశారు. స్వామి విని కూడా విననట్లు ఊరుకున్నాడు. ఒక మాట ఆ విద్యార్థిని అనలేదు. మరొకసారి మరొకసారి కూడా స్వామికి అతని గురించి చెప్పడం జరిగింది. అయినా స్వామి మౌనంగానే ఉన్నారు. ఆ విద్యార్థికి మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సు పరీక్షలైనాయి. స్వామి వెంటనే అతనిని బయటికి పంపివేయమన్నారు. ఆకస్మికంగా అతడు కాలేజీ వదిలిపెట్టి వెళ్ళవలసి వచ్చింది. అంతకుముందు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ బాబా మౌనంగా ఉండడం, ఆనాడు ఆకస్మికంగా అతన్ని పంపివేయడం అందరికీ చాలా ఆశ్చర్యం కలిగించింది. ఒకనాడు వాళ్ళు మెల్లగా స్వామి దగ్గరకు ఈ విషయం ప్రస్తావించగా వారితో స్వామి, ఇదివరకు నేను షిరిడీలో ఉంటున్న రోజుల్లో అతడు నన్ను మూడు రోజులు తన ఇంట్లో ఉంచుకొని నాకు ఆహారం పెట్టాడు. అందుకని నేను అతనిని మూడు సంవత్సరాలు భరించాను అన్నారు. వెనకటి రోజుల్లో కృష్ణ అని ఒక భక్తుడు ఉండేవాడు. అతనంటే స్వామికి చాలా ఇష్టం. అతను స్వామి కారు నడిపేవాడు. అలా కారు నడుపుతుంటే అతని మెడనొప్పి పుడుతుందని స్వామి తన చేతిని అతని మెడ కింద దిండులా ఉంచేవారు. దారి కనిపించకపోతే తన రుమాలుతో కారు అద్దం తుడిచేవారు. కృష్ణ సన్నగా తెల్లగా ఉండేవారు. నిదానస్తుడు, మెల్లగా నడిచేవాడు, సున్నితమైన స్వభావం. అతడు ఆడపిల్లలా పుట్టాల్సింది అని అందరూ ఎగతాళి చేసేవారు. స్వామి అతనితో నడుస్తుంటే ఒకరినొకరు రాసుకొని నడిచేవారు. స్వామికి అతనంటే అంత ఇష్టం అన్నమాట. ఇద్దరిని చూసి రాధాకృష్ణులని అనేవారు కుమారమ్మ వాళ్ళు. అతని నివాసము స్వామితో పాటే. స్వామి సన్నిధిలోనే నిద్ర లేవగానే అతనికి బెడ్ కాఫీ అలవాటు. స్వామి కాఫీ పెట్టి బిస్కెట్లు సిద్ధం చేసి మరీ నిద్ర లేపేవారు. స్వామితోనే అతని భోజనం. ప్రక్కనే కూర్చుండబెట్టుకుని తమ పళ్ళెం నుంచి వడ్డించేవారు అతనికి. ఒకసారి అతను పని మీద మద్రాసు వెళ్ళాడు. స్వామికి జ్వరం వచ్చింది. ఆ జ్వర తీవ్రతలో ఒకటే కలవరింపు, కృష్ణా కృష్ణా అని. అతను వచ్చాకనే స్వామికి జ్వరం తగ్గింది. భక్తులంటే భగవంతునికి అంత ఇష్టం. కృష్ణ అంటే మీకు ఎందుకు అంత ఇష్టం అని ఒకరు అడిగితే, పూర్వ శరీరంలో అంటే షిరిడి అవతారంలో అందరూ నన్ను చూసి పిచ్చివాడు పిచ్చివాడు అని రాళ్ళు విసిరేవారు. ఆ సమయంలో ఇతను పరిగెత్తుకు వచ్చి నన్ను చుట్టుకొని ఆ రాళ్ళు నా మీద పడకుండా కాపాడి, ఇతను పిచ్చివాడు కాదు మహాత్ముడు అనేవాడు. అందుకే ఇతనంటే నాకు ఇష్టం అన్నారు భగవాన్ బాబా. ఒకసారి పిహెచ్డి పట్టం పొందిన ఒక అంధుడు తనకు దృష్టినివ్వవలసిందని స్వామిని వేడుకున్నాడు. అప్పుడు స్వామి అతనితో, నీవు గ్రుడ్డితనం కావాలని గత జన్మలో సర్వేశ్వరుని ప్రార్థించావు. ఆ కోరిక నీకు అనుగ్రహింపబడింది. కోరిన దానిని పొందకుండా ఇలా ఉండగలవు? ఈ జన్మకు ఇది తప్పదు అన్నారు స్వామి.
పూర్వము సత్రాజిత్తు అనే రాజు ఉండేవారు. ఆయన సూర్యుని స్నేహితుడు. తన స్నేహానికి చిహ్నంగా సూర్యుడాయనకు శమంతకమనే మనే ఒక దివ్యమణిని ప్రసాదించాడు. ఆ మణి రోజుకు ఎనిమిది బారువుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని ఏ రాజు పూజిస్తే ఆ రాజ్యంలో ఆది వ్యాధులు గాని దుర్భిక్షం గాని సంభవించవు. అది ఎప్పుడూ సూర్యతేజంతో ప్రకాశిస్తూ ఉంటుంది. సత్రాజిత్తు ఒకసారి ఆ మణిని ధరించి ద్వారకకు వెళ్ళాడు. అతన్ని చూసిన ప్రజలు శ్రీకృష్ణ దర్శనార్థం సూర్యుడే దిగివచ్చాడని భావించారు. ఆ మణిని యాదవ విభున కొసగమని శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని కోరాడు. కానీ సత్రాజిత్తు ఆ కోరికను నిరాకరించాడు. సత్రాజిత్తు సోదరుడు ప్రసేనుడు. అతడు ఒకనాడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. ఒక సింహము ఆ మణిని మాంసఖండమని భావించి ప్రసేనుని చంపి ఈ మణిని నోట కరుచుకొని వెళ్ళింది. జాంబవంతుడది చూసి ఆ సింహాన్ని వధించి ఆ మణిని తన గుహలోనికి తీసుకుని వెళ్ళి తన కుమార్తెకు ఆట వస్తువుగా ఇవ్వడం జరిగింది. ఇది వరకు ఒకసారి అడిగిన కారణం చేత శ్రీకృష్ణుడు ఆ మణిని తస్కరించి ఉంటాడని సత్రాజిత్తు భావించాడు. ఆ అపవాదు పోగొట్టుకొనటం కోసం కృష్ణుడు బయలుదేరి అరణ్యంలో నిర్జీవంగా పడి ఉన్న ప్రసేనుణ్ణి సింహాన్ని చూసి ఎలుగుబంటి కాలిగుర్తులను అనుసరించి గుహలోపలికి చేరుకున్నాడు. ఆ గుహలో శ్రీకృష్ణునకు జాంబవంతునకు ఇరవై ఎనిమిది రోజుల పాటు ఘోరమైన యుద్ధము జరిగింది. చివరకు జాంబవంతునకు శరీరమంతా శిథిలమయ్యింది. ఈ జాంబవంతుడు శ్రీరామచంద్రుని కాలం నాటివాడు. చిట్ట చివరకు భల్లూకరాజుకు తనతో పోరాడుతున్నది సామాన్య మానవుడు కాదన్న జ్ఞానము కలిగింది. ఆ స్వామి సాక్షాత్తు శ్రీరామచంద్రునిగా అనిపించాడు. తండ్రి, నీవు పురాణ పురుషుడవు, జగదీశ్వరుడవు, సకల జీవరాశులకు ప్రాణపతివి, ఈశ్వరుడవు. కడలికి వారధి కట్టి దశకంఠాది రాక్షసుల్ని సంహరించిన శ్రీరామచంద్రుడవు నీవే. నేను తెలియక చేసిన పొరపాటును మన్నించుమని వేడుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అపారమైన కృపతో అతని పట్ల ప్రసన్నుడై తన దివ్యహస్తంతో అతని శరీరాన్ని నిమిరి సేద తీర్చాడు. జాంబవంతుడు ఆనందంతో ఆ మణిని తన కుమార్తెను శ్రీకృష్ణునకు సమర్పించాడు. సుప్రసిద్ధ గాయనిమణి బెంగళూరు నాగరత్నమ్మ గారు త్యాగరాజస్వామి భక్తురాలు. ఆమెకు త్యాగరాజస్వామి అంటే ఎనలేని భక్తి, గౌరవం. త్యాగరాజస్వామి జన్మస్థలమైన తిరువయ్యారులో ప్రతి సంవత్సరము త్యాగరాజస్వామి ఉత్సవాలు జరగడానికి ముఖ్య కారకురాలు ఆమె. ఆమెకు పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆగస్టు నెలలో కలలో తన ఆరాధ్య దైవమైన త్యాగరాజస్వామి కనిపించి, శ్రీరామచంద్రుడు ఇప్పుడు భూలోకంలోనే ఉన్నాడు, ఆయన వెంకటగిరి సంస్థానంలో నీకు దర్శనమిస్తారు అని చెప్పాడు.
ఆమె ఆ స్వప్న వృత్తాంతానికి ఆశ్చర్యపడి వెంకటగిరి సంస్థానం వారికి లేఖలో తనకు కలలో త్యాగరాజస్వామి కనిపించి చెప్పిన విషయము ప్రస్తావించి ఆ శ్రీరామచంద్రుడు ఇప్పుడు భువిలో సంచరిస్తున్న విషయము నిజమా అని అడుగుతూ ఆ స్వామిని మీ సంస్థానంలో దర్శనం చేసుకునడానికి ఎప్పుడు రమ్మంటారు అని వ్రాసింది. అప్పుడు వెంకటగిరి రాజావారు నాగరత్నమ్మ గారికి శ్రీరామచంద్రుడే శ్రీ సత్యసాయిగా అవతరించారని, వారు కొద్ది రోజులలో శ్రీకృష్ణ జయంతికి వెంకటగిరి సంస్థానానికి విచ్చేయుచున్నారని, తప్పక వచ్చి దర్శనం చేసుకునవలసిందని సమాధానం వ్రాశారు. అప్పటి వరకు నాగరత్నమ్మ గారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని సందర్శించలేదు. ఆమె ఆ లేఖ చదువుకొని ఆశ్చర్యపడి ఆనందంతో బయలుదేరి వెంకటగిరి చేరుకున్నది. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.